ఈరోజు వరంగల్ పార్లమెంట్ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్నకి, అట్లనే మన మంత్రివర్యులైన సీతక్క గారికి, ఏఐసిసి సెక్రటరీ రోహిత్ చౌదరి గారికి, మరి అట్లనే నా తోటి శాసన సభ్యులందరికీ, అన్ని అందరికన్నా ముఖ్యంగా ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ మన కడియం కావ్యక్కకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ, మరి వేదిక ముందున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగైదు నెలలే అయినా కానీ ప్రజలకి మాట ఇచ్చిన తీరుగా ఎన్నో పథకాలను ఇప్పుడే అమలు పరవడం జరిగింది. ఇదే కాదు, ఇప్పుడు కోడ్ తర్వాత ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తాయి. అదే కాకుండా రేవంత్ అన్న చెప్పిండ్రు, ఆగస్టు పదిహేనో తారీఖు కల్లా రైతన్నలకి రుణమాఫీ జరుగుతుందని మాట ఇచ్చిండ్రు. మరి రైతన్నలు అందరూ కూడా పండగ చేసుకోవాలి ఆగస్టు పదిహేను రోజున. ఇదే కాదు, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏర్పడ్డాక ఏడు లక్షల కోట్ల అప్పు ఉన్నా గానీ ఎక్కడ కూడా వెనక్కి పోకుండా ప్రజలకి ఇబ్బంది కలగద్దని చెప్పి ఈ పథకాలన్నీ కూడా అమలు పరవడం జరిగింది. కానీ అవతల వాళ్ళు దాన్ని మింగ్ దిగమింగుకోలేకపోతుండ్రు. ఎంతసేపు కాంగ్రెస్ పార్టీని.